పూజలు చేసే వాళ్లకే కష్టాలు ఎందుకొస్తాయి? భక్తి లేని వారికే డబ్బు, ధనం ఎందుకు వస్తుంది? చాలామందికి ఒక అభిప్రాయం మనసులో ఉండిపోతుంది. దేవుడిని నిత్యం పూజించే వాళ్లకే ఎక్కువ కష్టాలు వస్తున్నాయేమో అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? పూజలు చేయని వాళ్లు మాత్రం అదృష్టంగా ధనం సంపాదిస్తూ సుఖంగా జీవిస్తున్నారని అనిపించిందా? ఈ ప్రశ్న వేదాలు చదివిన ఋషులకు, సాధారణ భక్తులకు, జ్ఞానులకు ఒకేలా కలిగే సందేహం. కాని ఈ ప్రశ్నను నారద మహర్షి స్వయంగా విష్ణుమూర్తిని అడిగినప్పుడు జరిగిన ఘట్టం నిజంగా మన హృదయాలను తాకేలా ఉంటుంది. భక్తి ఉన్నవాళ్లకు ఎందుకు పరీక్షలు వస్తాయి? భగవంతుడు మౌనంగా ఉండటానికి అసలు కారణం ఏమిటి? ఎందుకు కొంతమందికి ధనం కలిసొస్తుంది, కానీ భక్తి దూరమవుతుంది? దేవుడి దృష్టిలో నిజమైన వరం అంటే ఏమిటి? మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఒకరోజు నారద మహర్షి విష్ణుమూర్తిని ఇలా ప్రశ్నించాడు. స్వామి, ఎందుకు మీరు ఎక్కువ పూజలు చేసేవారికి, నిత్యం నీ నామస్మరణ చేసేవాళ్లకి ఎప్పుడూ కష్టాలతో దుఃఖాలతోనే మిగులుస్తున్నారు? అసలు కనీసం దీపం పెట్టకుండా, హారతి కూడా ఇవ్వకుండా ఏ దానధర్మాలు చేయని వారికి అన్ని సుఖాలను, ఆనందంగా బతికే అదృష్టాన్ని ఇస్తున్నారు అని అడుగుతాడు. దానికి విష్ణుమూర్తి జవాబు ఇవ్వకుండా నారదుడితో, ఓ నారదా, మనమిద్దరం బ్రాహ్మణ వస్త్రాలను ధరించి అలా భూలోకంలో సంచరించి వద్దామా అని అడుగుతాడు. దానికి నారదుడు సరే అని శ్రీ మహావిష్ణువుతో నారదుడు బ్రాహ్మణ వస్త్రాలను ధరించి భూలోకంలో తిరుగుతూ ఉండగా వారికి ఒక పెద్ద భవనం కనిపిస్తుంది. ఇక ఇద్దరూ ఆ భవనం ముందుకు వెళ్లారు. ముందుగా శ్రీ మహావిష్ణువు మాయా రూపంలో ఉండి వారి ఇంటి ముందు, నాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇస్తారా అని అడుగుతాడు. దానికి ఆ ఇంట్లోని వ్యక్తి బయటకు వచ్చి ఏంటి అని అడుగుతాడు. మళ్లీ శ్రీ మహావిష్ణువు, మాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా కావాలి, మీరు ఇవ్వగలరా అని అడుగుతాడు. దానికి ఆ ఇంట్లో ఉన్న వ్యక్తి, నువ్వు నీ బాబు సొమ్ము ఏమైనా ఇక్కడ దాచిపెట్టావా? మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళు అని అంటాడు. మేము యాత్రికులము, భిక్షం అడుగుతున్నామని మళ్లీ శ్రీ మహావిష్ణువు అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళు అని బయటికి నెట్టివేస్తాడు. తన ఇష్టదైవాన్ని అవమానించేసరికి నారదుడికి విపరీతమైన కోపం వచ్చింది. దానితో విష్ణుమూర్తిని నారదుడు చెయ్యి పట్టుకుని బయటికి తీసుకొచ్చాడు. ఆ తర్వాత నారదుడు విష్ణుమూర్తితో, అతడు అన్ని మాటలు అంటుంటే మీరు మౌనంగా ఉన్నారు స్వామి, అతడిని తక్షణమే శపించండి అని కోరుకుంటాడు. దానికి విష్ణుమూర్తి సరే అని చెప్పి తన చేతులు పైకెత్తి, మీకు నాలుగు వైపులా ధనం రావాలని, వ్యాపారం ఇంకా ఇంకా వృద్ధి చెందాలని, మీ ఇంట్లో సంపద పెరగాలని వరమిస్తాడు. అప్పుడు నారద మహర్షి చేతులు జోడించి దండం పెట్టి, స్వామి, మిమ్మల్ని తిట్టి బయటకు పో అని అవమానించిన ఆ వ్యక్తికి ధనం వృద్ధి చెందాలని వరం ఇస్తారేంటి అని అడుగుతాడు. దానికి విష్ణుమూర్తి చిన్నగా నవ్వి, నారదా, ఇక్కడి నుండి వెళ్దాం పదా అని అక్కడి నుండి కొద్ది దూరం వెళ్తారు. కొద్దిసేపటి తర్వాత వారు ఒక పూరి గుడిసెలో ఒక ముసలవ్వని చూశారు.
ఆ ముసలవ్వ దగ్గరికి నారద మహర్షి, విష్ణుమూర్తి వెళ్లి మాతా భిక్షాందేహి అని అడుగుతారు. తల్లి, మాకు చాలా ఆకలిగా ఉంది అమ్మా, మీ ఇంట్లో తినడానికి ఏమైనా ఉంటే పెట్టండి తల్లి అని విష్ణుమూర్తి అంటాడు. అప్పుడు కూర్చుని ఉన్న ఆ ముసలవ్వ లేచి, నాయనలారా, మా ఇంట్లో తినడానికి ఏమీ లేదు. కాని నాకు ఒక ఆవు ఉంది. దానికి నిత్యం నేను సేవ చేయడం వల్ల అది నాకు కమ్మనైన పాలను ఇస్తుంది. నా దగ్గర ప్రస్తుతానికి ఆ పాలు మాత్రమే ఉన్నాయి. కాబట్టి పాలు మీకు కావాలంటే రండి, నా ఆతిథ్యం తీసుకోండి అని ఆ ఇద్దరికి ఆసనం వేసి కూర్చోమని చెప్తుంది. దానితో విష్ణుమూర్తి, నారదుడు కూర్చొన్నారు. ఇక పాలు వారికి ఇచ్చింది. అది చూసి నారదుడు, ఈ ముసలవ్వ ఎంత మంచిదో, తనకి లేకపోయినా ఉన్న వాటితో మమ్మల్ని కూర్చోబెట్టి ఆతిథ్యం ఇచ్చింది. కాని ఆ భవనంలో ఉన్న వ్యక్తి మాత్రం ముఖం మీదనే పోపో అని వెళ్ళగొట్టాడు అని మనసులో అనుకుని, స్వామి, ఈ ముసలవ్వకి మంచి ఆశీర్వాదం ఇవ్వండి అని నారదుడు అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి తన చేతులు పైకెత్తి నీకున్న ఆ ఆవు చనిపోవాలని దీవించాడు. దానికి ఆశ్చర్యపోయిన నారదుడు, ప్రభు తిట్టిన వాడికే వరం ఇచ్చిన మిమ్మల్ని చూసి ఎంతో పొంగిపోయాను. కాని ఈమెకి తినడానికి ఉన్న ఒకే ఒక్క ఆధారం ఆ ఆవునే. కాబట్టి మనల్ని పిలిచి ఆతిథ్యం ఇచ్చిన ఆమెకి తాగడానికి పాలు కూడా ఉండకుండా ఏంటి స్వామి? మీ ఈ లీల నాకు అర్థం కావడం లేదు. మీరు దీనిని వివరించండి ప్రభు అని వేడుకుంటాడు. ఇక విష్ణుమూర్తి నారద మహర్షితో ఇలా అంటున్నాడు. ఈ ముసలావిడ రోజూ నా నామస్మరణే చేస్తుంది. నిత్యం తన మనసులో నన్ను తలుస్తూనే ఉంటుంది. కాని తన ఇంట్లో ఉన్న ఆవు మీద తాను చాలా ప్రేమ పెంచుకుంది. తన ధ్యాస మొత్తం ఆ ఆవు మీదనే ఉంది. నేను లేకపోతే ఈ ఆవుని ఎవరు చూస్తారో అని, నేను చనిపోయాక ఈ ఆవు ఏమవుతుందో అని ఆలోచిస్తూనే ఉంటుంది. ఆ ఆవు మీద ఉన్న ప్రేమతో ఈ ముసలవ్వ చనిపోతే దానిమీద ఉండే మోహం వల్ల ఆమె నా సన్నిధికి రాలేదు, వైకుంఠానికి ఆమె చేరుకోలేదు. కాబట్టి ఆమె బతికున్నప్పుడే ఆ ఆవు చనిపోతే దానిమీద ఉన్న వ్యామోహం పోయి పూర్తి భక్తి భావనతో నా సన్నిధికి చేరుకుంటుంది అని అలా దీవించాను అని అంటాడు. ఇక ఆ భవనంలో ఉన్న వ్యక్తికి ధనం మీద చాలా వ్యామోహం ఉంది. అందుకే అతనికి ధనం వృద్ధి చెందాలని వరం ఇచ్చాను. ఇక అతను ఆ ధనం మొత్తం మూటలు కట్టి చివరికి ఒకరోజు మరణిస్తాడు. చనిపోయే ముందు కూడా ఆ డబ్బు మీద ధ్యాసతో, డబ్బు మీద ఉన్న ప్రీతితో, డబ్బు గురించిన ఆలోచనలతోనే అతడు మరణిస్తాడు. దాని కారణంగా వచ్చే జన్మలోనూ ఒక పాములాగా తాను పుట్టి ఆ సంపద దగ్గరనే కాపలాగా ఉంటాడు. కాని ఎప్పటికీ భగవంతుడి సన్నిధికి తాను చేరుకోలేడు అని చెప్తాడు.
అందుకే కష్టాలు రాగానే భగవంతుడిని కోరుకుని కోరిక తీరాక భగవంతుడిని మర్చిపోతాం. నిజానికి భగవంతుడు ఎవరికి ఏది ఇవ్వాలో అదే ఇస్తాడు. అది తెలియని మనం 24 గంటలు ఏదో ఆలోచించుకుంటూ ఉంటాం. సత్యం తెలియక వ్యర్థమైన వ్యామోహాలలో మునిగిపోతాం. ఎప్పుడూ డబ్బు డబ్బు అని సమయం కూడా తెలియకుండా సంపాదించుకుంటూ దేవుడు స్మరణే చేయకుండా ఉండిపోతాం. ఇప్పటికైనా భగవంతుడిని నిందించకుండా భక్తి శ్రద్ధలతో భగవంతుడిని ఆరాధించండి. మన మనసులోనే కొలువు తీరిన భగవంతుడు తప్పక మన భక్తిని మెచ్చి మనకు ఏది కావాలో స్వయంగా భగవంతుడే చూసుకుంటాడు. ఈ కథ మనకు అదే నేర్పుతుంది. భగవంతుడు మనకు కావలసిన దాన్నే, మన మోక్ష పథాన్నే దృష్టిలో పెట్టుకుని ఇస్తాడు. ఒక వ్యక్తికి ధనం ఇచ్చి అతన్ని భౌతిక మోహంలోకి నెట్టేస్తాడు. ఇంకొకరిని ధనం లేని స్థితిలో తన మీద ప్రేమ పెరిగేలా చేస్తాడు. మన కష్టాలు చూసి భగవంతుడు మౌనంగా ఉంటే అది అన్యాయం కాదు, అది మన ఆత్మోన్నతికి ఆధ్యాత్మికంగా మేలు చేసే నిర్ణయం. మనకు నచ్చినదాన్ని కాదు, మన ఆత్మకు అవసరమైన దాన్ని మాత్రమే భగవంతుడు మన జీవితంలోకి పంపిస్తాడు. మనమేం చేయాలో తెలుసా? కష్టమొచ్చినప్పుడు, సుఖమొచ్చినప్పుడు భగవంతుడిని మర్చిపోకుండా మరింత భక్తితో ఆయన్ను శరణు కోరాలి. ఎందుకంటే ఈ లోకంలో లాభం నష్టం కాదు, అంతిమంగా దేవుని సన్నిధికి చేరుకోవడమే మన నిజమైన విజయం. ఈ కథ మీ మనసుల్లో భగవంతుడిపై విశ్వాసాన్ని మరింత బలపరచాలని ఆశిస్తూ, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.